ఈ రెండు నా సొంత ఆవులు. పెరుగు పాల కొరకు రెండు ఆవులు ఉన్నాయంటే ఒక ఆవు ఈని పాలు బంద్ చేసిన ఇంకొక ఆవు కట్టి మరీ పాలు బంద్ చేసే లోపల ఆ ఆవు ఇంతది. ఇలా రెండు ఆవులు ఉంటే రైతుకి ఎప్పటికైనా పాడి అనేది ఇంట్లో ఎప్పుడు కొరత ఉండదు. పాలు పెరుగుంటేనేగా మనిషి అనేది బాగుండేది. కొంతమంది తినరనుకో, పాలు పెరుగుంటేనే మనిషి పుష్టికరంగా ఉంటాడు. రైతన్న కూడా పని చేయడానికి కూడా బాడీ బాగా సహకరిస్తుంది, బలంగా దృఢంగా ఉంటాడు. కాబట్టి పాలకి కంపల్సరీ ఆవులు ఉండాలి. బర్రెలు కూడా పెడతారనుకో, కానీ గంగ గోగు పాలు గరిటెడైనా చాలు, కర్మడేమి పాలు కడవేమి మేలు అన్నారు కదా, నాకు అది కొంచెం వచ్చిందో లేదో. ఓకే, ఇలా ఇలా రెండు ఆవులు ఉంటే రైతన్నలకి రెండు కాడి ఉన్నట్లు, ఎద్దులు కదా కాడి ఉన్నట్లు ఇవి ఉంటాయి. ఓకేనా రైతన్న? ఎంతమందికి నీ మాట్లాడిన మాటలు నచ్చినాయో లేకుంటే నచ్చలేదో కామెంట్ పెట్టండి.